నమస్కారం, Rudra News కు స్వాగతం. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఫలితాల్లో బీజేపీ అభ్యర్థి డాక్టర్ అంజిరెడ్డి ఘన విజయం పట్ల సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ పార్టీ శ్రేణులు గురువారం రోజున టపాసులు కాల్చి పరస్పరం ఒకరికొకరు స్వీట్లు పంపించేసుకుంటూ సంబరాలు నిర్వహించుకున్నారు. డాక్టర్ అంజిరెడ్డి ఘన విజయ గెలుపుతో కమలంలో నయా జోష్ కనిపిస్తుందని చెప్పొచ్చు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు పలువురు మాట్లాడుతూ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ రెండు స్థానాలు బీజేపీయే కైవసం చేసుకోవడం రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందనడానికి నాంది పలికాయని, ఇక శుభ తరుణం ప్రజల తీర్పుతో మొదలైందని అన్నారు. ప్రధానమంత్రి మోడీపై ఆదరణతోనే పట్టభద్రులు బీజేపీ అభ్యర్థిని గెలిపించడం శుభ పరిణామమని, అభివృద్ధికి గెలుపు అని అన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా పట్టభద్రుల సమస్యలకు అంజిరెడ్డి కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సంబరాలలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షులు బుక్య సంపత్ నాయక్, మాజీ మండల అధ్యక్షులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్, జిల్లా ఓబీసీ మాజీ అధ్యక్షులు బొమ్మగాని సతీష్, మాజీ ఎంపీటీసీ బాణాల జయలక్ష్మి, ప్రధాన కార్యదర్శి పట్టణ తగరపు లక్ష్మణ్, అనంతస్వామి, పోలవోని శ్రీనివాస్, బాలగోని మల్లేష్, బొమ్మగాని జగన్నాథం, నార్లపురం సత్యం, భూతగడ్డపు బాలరాజు, కొలిపాక కిరణ్, గుగులోతు రాములు, నమిలికొండ శ్రీనివాస్, నర్మేట శ్రీరామ్, బొల్లి సుధాకర్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి.
పలుకుతున్నది యువత నాడి.
ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
అంటున్నది మన భరత జాతి.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. గల్లీ ఢిల్లీ పల్లె పట్నం
100 కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి. మన్నే నన్ను కన్న తల్లి అని, దేశమే నా దేవాలయమని,
దేశమే నా దేవాలయమని,
ఆలోచనలో రామచంద్రుడై, ఆచరణలో బజరంగి మిత్రుడై,
ఆచరణలో భజరంగి మిత్రుడై,
అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
కాశ్మీరుకు స్వాతంత్ర్యం పంచి, త్రిబుల్ తలాకు సంఖ్యలు తెంచి,
త్రిబుల్ తలాక్ సంఖ్యలు తెంచి,
అయోధ్యలో మందిరు నిర్మించి, అక్షింతలు అందరికందించి,
అక్షింతలు అందరికందించి,
రామరాజ్యమును స్థాపన చేయగా ఈ దేశానికి రక్షణ నీవని.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. జై బీజేపీ! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 27వ తారీఖు నాడు జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సందర్భంగా అంజిరెడ్డి గారికి మరియు గ్రాడ్యుయేషన్ ఓటేసిన పట్టభద్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మమ్మల్ని అమూల్యమైన ఓటేసి అంజిరెడ్డి గారికి బాజీ మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ పేరు పేరున వందనాలు. అన్న, ఈరోజు మనం అధికారంలోకి ఎక్కడుంది అన్నది బీజేపీ అన్నారు. ఈరోజు మేము అధికారంలోకి వచ్చి చూపెడతాం. ఇంకా రానున్న రోజుల్లో కాషాయం జెండా ఎగరేస్తామని హామీ ఇస్తున్నాం. ఈ కార్యక్రమాల గురించి బాణాల విజయాల
మొన్న జరిగిన 27వ తారీఖు ఎన్నికలలో అంజిరెడ్డి గారి గెలుపుకు సహకరించిన గ్రాడ్యుయేట్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వాళ్లకు శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాము. బీజేపీ రానున్న రోజుల్లో కూడా మేము అన్ని స్థానాలలో గెలుపు సాధిస్తామని తెలియజేస్తున్నాము.
ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో 3 ఎన్నికలు జరిగితే అందులో ఉత్తర తెలంగాణ నుండి 2 స్థానాలను కైవసం చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో రాబో రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ పార్టీ, ప్రత్యామ్నాయ శక్తి ఏదైతే ఉంది, ఏదంటే బీజేపీ అని ఇవాళ చెప్పినట్టుగా ఈ ఎన్నిక కనబడుతుంది. రాబో స్థానిక సంస్థ ఎలక్షన్ లోపల గ్రామీణ స్థాయి నుండి పై వరకు కూడా ప్రతి ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీ సాధించి రాబో రోజుల లోపల ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడకు ముందుగా బీజేపీ ఉంటుంది. ఈ ఎన్నిక కోసం ఎవరైతే కార్యకర్త సోదరులు, కార్యకర్తలు అందరూ కూడా సమిష్టి కృషితో ఇవాళ అంజిరెడ్డి గారిని మరియు మల్క కొమురయ్య గారిని గెలిపించుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఓటేసినటువంటి గ్రాడ్యుయేట్ మిత్రులకు మరియు టీచర్ ఉపాధ్యాయులందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా చదువుకున్న మేధావులందరూ కూడా ఒక దిక్కు ఈ రాష్ట్రము అన్యాక్రాంతమవుతుంది. ఇవాళ రాష్ట్రంలో కూడా అనేక అక్రమాలు జరుగుతున్నాయి. ఏ స్కీములు పెట్టినా కానీ స్కామ్ల కోసమే స్కీములు ప్లాన్ చేస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు గత ఎన్నికల లోపల పేద విద్యార్థులకు స్కాలర్షిప్ల విషయం లోపల, రియంబర్స్మెంట్ విషయం లోపల 7,800 కోట్ల రూపాయలు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నాయి. ఇవి రిలీజ్ చేయాలని చెప్పేసి అనేక రకాలుగా అనేక ఉద్యమాలు చేసినా కూడా ఇవాళ ఈ విద్యా వ్యవస్థను మొత్తం కుంటుపడే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్సీగా ఎన్నికైన వ్యక్తులు ఇవాళ చట్టసభల లోపల ప్రశ్నించి వీటిపైన ఎప్పటికప్పుడు మనకు ఈ విద్యా వ్యవస్థను మెరుగుపరచడం కోసము, నిరుద్యోగులకు ఉపాధి కల్పన కోసము వారు ముందుండి ఫైట్ చేయడం కోసము మీరందరూ కూడా ఓటేసి గెలిపించినటువంటి అందరికీ కూడా రుణపడి ఉంటాము. కాబట్టి ఈ రాబో రోజుల్లో కూడా ఇదే విధంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా, ముందు జరిగే ఎలక్షన్లో కూడా అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వెన్నంటూ ఉండి పనిచేయాలని చెప్పేసి, వెన్నంటూ ఉండి ఓటు వేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న 27వ తారీఖు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో, టీచర్ ఎమ్మెల్సీలో టీచర్స్, ఉపాధ్యాయులందరూ, గురువులు గురుతర బాధ్యతను భారతీయ జనతా పార్టీ ఉంచినారని చెప్పడానికి ఇది సరైన సమయం. అదేవిధంగా మేధావులు, విద్యావేత్తలు, పట్టభద్రులైనటువంటి, రేపు జాతికి గర్వకారణమైనటువంటి మేధావులు భారతీయ జనతా పార్టీని నమ్మి ఓటేసి మంచి భారీ మెజార్టీతోటి శ్రీ అంజిరెడ్డి గారిని గెలిపించినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మార్పు, మన తెలంగాణ రాష్ట్రంలో మార్పు మొదలైంది అనడానికి ఇదే నిదర్శనము. ఎందుకంటే మేధావులు, విద్యావేత్తల నుంచి ప్రారంభమైన మార్పు ఇది. రేపు తెలంగాణలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణను కైవసం చేసుకోబోతున్నది అనడానికి ఇది నిదర్శనము. ఇప్పుడే ఆరంభమైంది వేట. రేపటి నుండి చూడండి ఎలా ఉంటుందో. బీజేపీ వాళ్ళ మద్దతుగా అందరూ ప్రజలు నిలుస్తారని ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.